మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్త్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి తోటకూర. తోటకూరని ఇటు ఫ్రైలా కాకుండా కూరలా కాకుండా మంచిగా వండుకునేలాగా అదొకటి, ప్లస్ నువ్వుల పొడి. ఈ పొడిని నేను ఆకు కూరలో వేయడానికి రెడీ చేసుకున్నాను. మనకి టూ ఇన్ వన్లా పనిచేస్తుంది. నువ్వుల పొడి చాలా బాగుంటుంది అనమాట. ప్లస్ ప్లస్ తోటకూరతోనే నేను ఎగ్ వేస్ట్ చేశానండి. ఇవన్నీ ఎలా చేశానో అవన్నీ కూడా మీకు పూర్తి వీడియో పెడతాను. ఆకుకూరలు అనేవండి ప్రతిరోజు వండుకోవడానికి ట్రై చేయాలి. తోటకూర కానీ మెంతికూర కానీ ఇంకా రకరకాల కూరలు, ములగాకు ఇంకా మంచిదనమాట. ఇదేంటంటే బ్లడ్ని పట్టడానికి పనిచేస్తుందండి. మనకి ఫుల్గా బ్లడ్ కావాలి అనుకున్న వాళ్ళు తోటకూర, ఆకుకూరలు అనేవి ఎక్కువ తినడానికి ట్రై చేయాలి. ఇదిగో చూడండి తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో. మనం ఏం చేయాలంటే నీటిలో వేసేసి చాలాసేపు నానబెట్టాలండి. బాగా శుభ్రం చేసుకోవాలి, లేకపోతే తోటకూర తింటే మోషన్స్ పట్టుకున్నాయి అంటారు చాలామంది. ఎందుకంటే దాన్ని సరైన శుభ్రత చేయకపోవడం వల్ల అందులో మట్టి అవి ఉంటాయి. మనం వేసేసి ఒక అరగంట నానబెట్టేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలండి. ఉప్పేసి నానబెట్టుకుంటే ఇంకా మంచిది. కానీ ఇలా ఇలా వేసి అలా కడిగేయకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం నీటిలో పడేసి అలా ఉంచేసేయాలి. ఉంచేసి తర్వాత తీసి కాస్తంత మనం ఒక బుట్టలో వేసుకుని ఆరబెట్టుకుని కాసేపు అలా ఉంచి ఆ తర్వాత మనం చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలండి. ఆకుకూరలు అనేవి మనకి నిత్య జీవితంలో ఫుల్ పోషకాలు అందడానికి మనకి ఉపయోగపడతాయి. ఇదిగో చూడండి, నేను నువ్వుల పొడిని వేసి చేస్తానన్నమాట ఈ కర్రీ. కాస్త నువ్వుల్ని ఇలాగా రెడ్ కలర్ వచ్చే వరకు కాస్తంత వేయించుకోవాలి. వేయించుకున్నాక వాటిని మనం పొడి చేసి ఆ పొడిని మనం ఈ కూరలో ప్రతి కూరలోనే నువ్వుల పొడి అనేది యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎముక బలం అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే నువ్వుల్లో సంపూర్ణంగా కాలుష్యం ఉందని అందరికీ తెలుసు కదండి. కాబట్టి మనం ఏంటంటే ఆ నువ్వుల పొడిని వాడుకోవడం ట్రై చేయాలి. ఇదిగో చూసారా, కాస్త ఎండుమిరపకాయలు జీలకర్ర వేయించుకోవాలి, ఎందుకంటే నువ్వుల పొడికి అనమాట. ఇదే రకంగా ఇది మనం ఏంటంటే ఈ పొడిని టూ ఇన్ వన్లా వాడుకోవచ్చు. ఎలా అంటే మనం ప్రతి కూరలోని ఉప్పు కారాలు అన్నీ వేస్తాం, జీలకర్ర వేస్తాం కదా. మనం ప్రతి ఫ్రైలోని ఈ పొడిని యాడ్ చేసుకోవడం వల్ల మనకి టూ ఇన్ వన్ లాగా విటమిన్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. ఇది చూడండి, కాస్తంత ఆయిల్ వేసాను, ఎందుకంటే తోటకూరని ఫ్రై చేసుకోవడానికి.
తోటకూర ఫ్రై అనగానే శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవడం అనేది మనకు అలవాటుగా మారిపోయింది. కానీ పిల్లలకి తోటకూర ఫ్రై అనేసరికి వాళ్ళకి ఒక రకమైన విరక్తి వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం ఏంటంటే కొంచెం కర్రీలా చేస్తే వాళ్ళకి ఏంటంటే తినడానికి కాస్తంత ఇంట్రెస్ట్. అందులో నువ్వుల పొడి వేసేసరికి ఒక రకమైన కమ్మదనం వచ్చేస్తుంది అనమాట. ఆ స్టైల్లో ఒకసారి చేసి పెట్టండి వాళ్ళకి. నేనైతే ఉల్లిపాయలు ఎందుకు ఎక్కువ వేసుకున్నానంటే ఈ ఉల్లిపాయలని వేయించాక మనకి ఫ్రై రోజుని కంపల్సరీ చారు కావాలి. చారు అనేసరికి మనం చింతపండు చారు పెట్టేసుకుంటాం కదా. అలా కాకుండా మనం ఆ చింతపండు జోలికి వెళ్ళకుండా చక్కగా మజ్జిగ చారు లాంటిది పెట్టుకోవాలండి. మజ్జిగ చారు ఏంటంటే సలవ చేస్తుంది, ప్లస్ అందులో పులుపు అవసరం లేదు. మనకి ఇంట్లో ఉన్న మజ్జిగని కాస్తంత పలచగా చేసుకుని ఆ రోజు మనం ఇది ఒక చారులాగా చేసుకోవచ్చు అనమాట. దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా మజ్జిగ చారు అనేది ప్రాసెస్ వేరుగా ఉంటుంది. కానీ ఏంటంటే మనం దానికోసం ప్రత్యేకంగా చెయ్యాలి అంటే పనులు ఎక్కువైపోతున్నట్టు అనిపిస్తాయి అన్నమాట మనకి. అలా కాకుండా ఒక వంట చేస్తూ నాలుగు రకాల ఒక కూర చేస్తూ సారీ ఒక కూర చేస్తూ నాలుగు రకాల ఐటమ్స్ని మనం చేసేసుకునేలా ప్లాన్ చేసేసుకున్నాం అనుకోండి, వంట అనేది మనకి సులువు అవుతుంది. ఆ రోజుకి మనకి నాలుగు రకాల కూరలు అనేది మనకు వచ్చేస్తాయి అనమాట. ఇవి ఉల్లిపాయలు అయితేనండి చక్కగా వేగిపోయి జీలకర్ర జీలకర్రని మాత్రం వంటల్లో సాధ్యమైనంత వరకు ఎక్కువ వాడుకోండి. ఇందులో మెడిసిన్ వాల్యూస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. జీలకర్ర తిన్న వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే అందులో ఫైబర్ కంటెంట్, మెడిసిన్స్ వాల్యూస్, అరుగుదల అనేది ఉంటుంది కదా. అందుకని సాధ్యం ఇదిగో చూసారా, నేను మజ్జిగ అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ ఈ దీన్ని కొంచెం తీసి అందులో వేసేసుకున్నాం అనుకో మజ్జిగ చారు అన్నంలో వేసుకు తినేయచ్చు అనమాట. అదే మజ్జిగ వేసుకోవాలంటే వేసుకోబుద్ది అవ్వదు. అలా కాకుండా ఇలాగ కాస్తంత మనం ఇందులో వేసుకుని కావాలంటే మీరు పచ్చి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాం అనుకో మనకి మజ్జిగ చారు రెడీ అయిపోతుంది అనమాట. ఈ కర్రీ చేసుకుంటే ఆ మజ్జిగ చారు వేసుకుంటూ తినేస్తారు చాలామందిని. అందులో కూడా నేను కాస్త జీలకర్ర యాడ్ చేసుకున్నాను. పచ్చి జీలకర్ర కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఏదైనా ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళండి మార్చుకుని తినడానికి ట్రై చేయండి. ఇదిగో చూసారా, నేనైతే ఇప్పుడు తోటకూర తోటకూర చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోండి. కట్ చేసుకోవడం వల్ల మనకు తొందరగానే ఉడికిపోతుంది. ఎక్కువ టైం పెద్ద ముక్కలు అనుకోండి, వాటి ఉడికించడం కోసం ఎక్కువ టైం ఉడికించేయవలసి వస్తుంది. అందులో విటమిన్స్ అనేవి లాస్ అయిపోతాయి అనమాట. ఇదిగో చూడండి, తోటకూర ఉడకబెట్టేసి చాలామంది వండుతారు. అలా కాకుండా ఉడకబెట్టడం వల్ల మళ్ళీ విటమిన్స్ లాస్ అయిపోతాయి అంటున్నారు కదా. అలా కాకుండా మనం డైరెక్ట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఒకవేళ ఉడకబెట్టిన ఆ వాటర్ని పారబోయకుండా వాటిని కూడా యూజ్ చేసేసుకోవాలి. ఏంటో తెలియకుండానే అవి చేదు అనిపిస్తాయి అనమాట. అదే కర్రీలో తినేస్తాం కానీ వాటర్ అనేది యూజ్ చేయబుద్ధి అవ్వదు. కాబట్టి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయించేసుకోవడానికి ట్రై చేయండి.
ఏంటండి నేను అంటే ముందు ఒకేసారి వేసేస్తే అడుగునున్నాయి మాడిపోతాయి కదా, అది కాస్తంత తిప్పి ఆ తర్వాత మనం ఈ పై వేసి మూత పెట్టేసుకుంటే చక్కగా మనకి టూ మినిట్స్లో తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టేసి అలా సిమ్లో పెట్టేసుకోవాలి. ఈ లోపల ఏంటంటే మనం నువ్వుల పొడిని రెడీ చేసుకున్నాం కదండి, అవి మిక్సీలో వేసుకుని మెత్తగా పొడి చేసేసుకుని కాస్తంత పొడిని ఈ తోటకూరలో మనం వేసేసుకోవాలి. అప్పుడు ఇదేంటంటే చాలా కమ్మదనం వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా కమ్మదనం. ఒకసారి చేసి చూడండి మీరు, మీకే తెలుస్తుంది. కాస్త నువ్వులు తెచ్చుకుని అలా వేయించుకుని అది కూరలో అది పొడిలో పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇలా కర్రీస్లో ప్రతి కూరలోనే వేసుకోవడానికి ట్రై చేయండి. ఫ్రైల్లోని ఎక్కువ ఫ్రైల్లోనే బాగుంటుందండి. ఓ పక్కన చూసారా, ఇది కూడా అన్నంలో వేసుకుని కాస్తంత పప్పు నూనె వేసుకుని తింటాం మేమైతేనే. పప్పు నూనె అంటే అదేనండి, నువ్వుల నూనె. నువ్వుల నూనె వేసుకుని వేడి వేడి అన్నంలో ఈ పొడి వేసుకుని తింటే ఉంటుంది మరి. ఆ తర్వాత ఏమండి, నేను మా బాబు వచ్చి ఎగ్ కావాలన్నాడండి. నేను తోటకూర అంతా కర్రీ తీసేసి కొంచెం కర్రీ ఉంచాను, ఎందుకంటే ఆకుకూరలు వాళ్ళు కూడా తినాలి కదా, ఎగ్ తినేసి ఆకుకూర తినడేమోనని ఏం చేశానంటే అదే తోటకూరలో ఒక రెండు ఎగ్గులు వేసేసాను అనమాట. కొంచెం తీసేసి వేరే అందరూ మరి తినరు కాబట్టి అన్వి బాబు మట్టుకి కాస్త తోటకూర ఉంచేసి అందులో నేను ఎగ్ అనేది వేసేసి కాసేపు అలా మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట. ఇలా పిల్లలకి ఇలా వేసి పెట్టండి, పెడితే ఏమవుతుందంటే తెలియకుండానే వాళ్ళు చక్కగా తినేస్తారు. తోటకూర తినమంటే తినరు పిల్లలు. ఇలా ఎగ్ని యాడ్ చేశారనుకో వాళ్ళు ఏంటంటే ఎగ్ టేస్ట్ వస్తుంది కాబట్టి ఇందులో కొంచెం మసాలా పొడి అవి యాడ్ చేసుకుని ఇలా పెట్టడానికి ట్రై చేయండి. కంపల్సరీ వాళ్ళు చక్కగా వదలకుండా తినేస్తారనమాట. వాళ్ళకు కూడా మనకి ఆకుకూరలు అనేవి వెళతాయి. పిల్లలు ఎక్కువ బ్లడ్ లేకపోవడం, నీరసంగా ఉండడం ఎందుకో తెలుసండి, మనం ఆకుకూరలు అనేవి పిల్లలకు పెట్టం, ప్లస్ వాళ్ళు తినరు, వాళ్ళు తినరు అనేసి మనం పెట్టమన్నమాట. కానీ ఇలా ట్రై చేయండి, ఇలా ట్రై చేస్తే చాలా బాగా తింటారు. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. మీకు ఏమన్నా డౌట్ ఉంటే మెసేజ్లు పెట్టండి, వెంటనే రిప్లై ఇస్తాను. ఉంటాను, బై బై, సీ you.